Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బెండకాయ మసాలా కర్రీని జిగురు లేకుండా ఒక స్పెషల్ మసాలాతో టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేయటం వల్ల బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా చేసి చూడండి. ఈ బెండకాయ మసాలా కర్రీని తయారు చేసుకోవటానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 10 జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకున్నా సరిపోతుంది. 2 ఇంచులు అల్లం ముక్కలు, ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తని పేస్ట్ లాగా వాటర్ ఏమీ లేకుండా ఈ టమాటా గుజ్జుతోనే మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా శుభ్రంగా కడిగి పొడవుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని తీసుకోవాలి. బెండకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే ఈ మసాలా కర్రీకి టేస్ట్ బాగుంటుందండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత బాగోదు. వీటిని ఒక 2-3 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే బెండకాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. తర్వాత మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నామంటే బెండకాయ ముక్కలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా 50% బెండకాయలు ఫ్రై అయితే సరిపోతాయండి. ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని తర్వాత అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోండి. షాజీరా వేసుకోవటం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, ఒక 4 లవంగాలు, ఒక 10 వెల్లుల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మనం ముందే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్టుని వేసుకుంటున్నాను. మసాలా పేస్టుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఈ మసాలా పేస్టు కొంచెం పచ్చివాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మసాలా పేస్ట్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పెరుగును వేసుకుంటున్నాను. మనం ఈ బెండకాయ మసాలా కర్రీలో చింతపండు వేసుకోవట్లేదు కాబట్టి ఇలా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగును వేసుకునేటప్పుడు మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ఉన్నామంటే పెరుగు అనేది విరిగిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలాను మొత్తాన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. మీకు ఎన్ని అయితే వాటర్ కావాలో అన్ని వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ మరీ చిక్కగా ఉండాలంటే కొంచెమే వేసుకోండి, పలచగా ఉండాలంటే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ గ్రేవీ కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకి గ్రేవీ అనేది బాగా ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని ఉడికించుకోవాలి. బెండకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించామంటే మనం వేసుకున్న ఉప్పు కారాలన్నీ ఈ ముక్కలకి పట్టి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చివరగా ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే bendakaya masala curry రెడీ అయిపోతుంది. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ, ఇంకా పుల్కా, బిర్యానీ వేటిల్లో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.